నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం ఓరియంటేషన్ కార్యక్రమం. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో గురువారం నాడు మొదటి సంవత్సరం ఇంజనీరింగ్ విద్యార్థిని విద్యార్థుల కోసం ఓరియంటేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అన్నమయ్య జిల్లా స్టెప్ విభాగపు CEO శ్రీమతి సి సాయి గ్రేస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా హాజరైన విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి క్రమశిక్షణ, అంకితభావంతో తరగతి గదిలోని పాఠాలను ప్రయోగశాలల యందు నిర్ధారించుకొని తరగతి పాఠ్యాంశాలపై పూర్తి అవగాహనతో అభ్యసించాలని, లక్ష్య సాధనలో ఎదురయ్యే ఇబ్బందులను అధిగమించి ఉన్నత స్థానాన్ని చేరుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా హాజరైన ప్రముఖ communication skills trainer why Bhaskar Varma మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులు అకాడమిక్ అంశాలతో పాటు లైఫ్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ వంటి అంశాలపై పట్టు సాధించి కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ, వివిధ విభాగ అధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
So many people are very rigid in their faces. It's a great day that you are all here because you want to be here, not because you have to be here. And of course, anyway, being a English communication trainer, it's not new that speaking English language. But let me speak mother tongue because మనసుకున్న, my dear beautiful sisters, don't worry, మీకు కూడా very good morning to you, my dear handsome brothers. Yeah, all of you, including your parents, all of you raise your right hand. Raise your right hand. Very good, right hand. Some of you not raising your right hand. Yeah, all of you please. Even parents, sir, మీరు. Please. కనిపిస్తున్నారు నాకు. హలో, మీరు కూడా madam. Yeah, raise your right hand. Madam, మీరు కూడా raise. That's what a trainer. Everyone says what to do, but I say how to do. Raise your hands once again, please. Yeah, slowly bring down your hand and say shabash, shabash. Because ప్రతి ఒక్కరిని వచ్చి నేను అలా అప్రిషియేట్ చేయలేను కదా. సి, వర్షం చినుకులు, don't worry, lunch time అయిపోయింది. నేను అంత టైం because me face కంటే నా ఫేస్ ఇంకా ఘోరంగా అయిపోయింది. మీరు నమ్ముతారో లేదో, ఫస్ట్ సార్లందరూ పేపర్ తీస్తారు. ప్రతి ఒక్కరిని చూస్తున్నాను నేను, పేపర్లు వచ్చాయి. ఈయన ఏకంగా ఒక బుక్ తీసుకొని వచ్చాడు అక్కడికి. వామ్మో అనుకున్నా, ఇది ఎప్పుడైపోవాలి బాబు. అంతలో కూడా మన సుధాకర్ సార్ మూడు పుస్తకాలు తీసుకొని వచ్చినాడు. ఆయన ఎక్కడ గోలరా బాబు, ఇంకెక్కడ అయిపోవాలి ఇది అనుకున్నా. సార్, అందరూ వాళ్ళ వాళ్ళ టైమింగ్స్ వాళ్ళు తీసుకుంటున్నారు.
మేడం పాపం ఉత్త చేతులతో వెళ్ళారు. మీకందరికీ ఏమనిపించింది పుస్తకాలు? నాకు ఇంకా భయం వేసింది. ఎందుకంటే పుస్తకాలు అయిపోతాయని ఫీలింగ్ ఉంటుంది. పుస్తకమే లేదు, ఇంకెప్పుడు అయిపోతుంది? అంతే కదా, ఇక్కడ ఉన్నది ఎంతైనా వస్తుంది. ఇప్పుడు నా దగ్గర కూడా ఏమీ లేదు, పేపర్ లేదు, పుస్తకం లేదు. మీ పరిస్థితి ఏంటో మీకే తెలియాలి. అందులో సుధాకర్ సార్ బయటికి పోవడానికి అవకాశం కూడా లేకుండా చేశారు. ఇంకా విచిత్రం ఏంటంటే, అఫ్కోర్స్ మాకు ఈ పనిష్మెంట్ కామన్. ఎప్పుడు ఎక్కడ ఏ కాలేజీ పోయినా I feel it's bless in fact, అంటే బ్లెస్సింగ్ పనిష్మెంట్ అంటారు దీన్ని. ఎందుకు కామను? కనీసం మీరు అక్కడ కూర్చోన్నారు కాబట్టి మీరు దురద వస్తే గీరుకోవచ్చు. మాకు ఇక్కడ కూర్చో నా పరిస్థితి కూడా ఎక్కడ పడితే అక్కడ గీరుకోవడానికి కూడా, ఎందుకంటే మీరంతా చూస్తుంటారు కాబట్టి, డిసిప్లిన్ పాటించాలి కాబట్టి, అటిక్వేట్స్ పాటించాలి కాబట్టి. ఆవలింత వస్తే తల దించుకొని చేయడం పెట్టాలి, తుమ్ము వస్తే ఆపుకోవాలి. ఎందుకు? అటిక్వేట్స్ అంటారు. అక్కడ కూర్చుంటే కనీసం మీ ఇష్టం వచ్చి ప్రవర్తించవచ్చు, ఫోన్లు మాట్లాడుకోవచ్చు. మాకు ఆ ఛాన్స్ కూడా లేదు, ఎందుకంటే మీరు గమనిస్తూ ఉంటారు కాబట్టి. సో ఇవన్నీ తట్టుకొని నేనే ఇక్కడ ఉండడం చాలా కష్టం. కొంతమంది పేరెంట్స్ ఉంటారు పాపం. నిజానికి పేరెంట్స్ ఈ మధ్యకాలంలో పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి రెంట్స్ పే చేస్తున్నారు అంతే. కాలేజీలో చేర్పించామా, వదిలేసామా. కానీ ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ నిజంగా శభాష్, I appreciate them great really. ఇంతసేపు వాళ్ళ పిల్లల్ని ఊరికే జాయిన్ చేసి వెళ్ళిపో, పిల్లలు ఏమైనా కాలేజీ జాయిన్ చేస్తే ఉండాల్సి వస్తే ఖచ్చితంగా ఉండాలి. Because spending money is of course anybody can do, but spending time with the children is the highest motivation thing from a parent. ఒక పేరెంట్ మీతో పాటు టైం స్పెండ్ చేయడం, అది ఇన్ని అవర్స్ వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా. అయితే పేరెంట్స్ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మీరు 2-3 గంటలు ఇలా కూర్చోవడానికి ఇబ్బంది పడితే 8 గంటలు కాలేజీలో కూర్చొని ఎంత కష్టపడతారు మీ పిల్లలు, అర్థం చేసుకోండి. ఎలా చదువుతారు ఇంకా. సో నేను ఎక్కువ టైం తీసుకోనండి, బహుశా మధ్యాహ్నం నాకు సపరేట్ క్లాస్ ఉంది. ఉందా సార్ ఈరోజు ఏమది కూడా? ఓకే, సపరేట్ సెషన్ ఎటు ఒక 45 మినిట్స్ నేను మాట్లాడతాను, నేను ఎక్కువ టైం తీసుకోను, మీకు లంచ్ టైం కూడా అవుతుంది. కానీ రెండే రెండు విషయాలు, ఎందుకంటే పేరెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి. రీసెంట్గా కల్కి సినిమా వచ్చింది.